జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ మబ్బుగాను కొంచెం మంచి గాలిగాను ఉంది కదా, రెండు పువ్వులు తీద్దామని చెప్పి మా గార్డెన్లోకి వెళ్తే ఈ విరిసి విరవని గులాబీ మొక్క నాకు చాలా చాలా నచ్చేసింది. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని మీకు హాయ్ చెప్తున్నట్టు ఉంది కదా, అది అలా ఊగుతుంది. చేత్తో పట్టుకుందాం అంటే ముళ్ళు గుచ్చుకుంటాయని నేను కూడా అలా పట్టుకోకుండానే వీడియో తీసాను అనమాట. ఈ పూలోటి మా ఇంట్లో ఈ మధ్య పూస్తున్నాయి. నాకు ఆ కాంబినేషన్ చాలా చాలా నచ్చిందండి. రెడ్ అండ్ ఎల్లో చాలా బాగున్నాయి చూడడానికి, బుజ్జి బుజ్జి పూలు. ఇదిగో ఎక్కువ మంది అంతా ఇప్పుడు కొంతసేపు మీకు ఈ మల్బరీసే తినిపించలేను, బట్ చూపించగలను కదా. ఆ మధ్య మార్చి ఏప్రిల్లో చాలా కాసాయి, ఆ తర్వాత మే అంతా ఏమీ లేవు. ఇగో ఇప్పుడు మిడ్ జూన్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. ఆల్మోస్ట్ జూన్ టెన్త్ నుంచి అలా స్టార్ట్ అయ్యాయి ఫుల్గా కాస్తున్నాయి. ఇప్పుడు ఒక ఇరవయో ముప్పయో తినేసాను అక్కడ నుంచి. ఆ తర్వాత నాకు ఐడియా వచ్చింది, అయ్యో మీకు కూడా చూపిద్దామని చెప్పి, అందుకని చిన్నగా వీడియో తీస్తున్నా అనమాట. గాలి కూడా చాలా ఉంది, అందుకని కొమ్మలు అవి బాగా ఊగుతున్నాయి, చాలా బాగుంది. ఆ చెట్టు దగ్గర నుంచి నేను వీడియో తీయడమే నేను చాలా ఎంజాయ్ చేశాను. వేసిన కొన్ని రోజులకే ఇంత చక్కగా కాస్తుంది ఈ మల్బరీ ట్రీ. ఎవరికైనా మా కొమ్మ దొరికితే మీ ఇళ్లలో కూడా కొంచెం ప్లేస్ ఉన్నా వేసుకోండి. పళ్ళు ఎలాగో చాలా బాగుంటాయి తినడానికి, సంవత్సరానికి ఒకటి రెండు మూడు సార్లు వరకు కూడా కాస్తుంది అనుకుంటా. ఈ మధ్యలో ఒక కరివేపాకు మొక్క కూడా వచ్చింది అక్కడి నుంచి. చిన్న ఈ నల్లగా ఉన్నవి తీయగా ఉంటాయి అన్నమాట అండి, కొంచెం రెడ్ టింజ్ ఉన్నవి కొంచెం పులుపు ఉంటాయి. వేసిన కొన్ని రోజులకే బాగా ఎదుగుతుంది ఈ చెట్టు, బాగా కొమ్మలు వేసుకుని వస్తుంది అనమాట. మేము కొమ్మలు అడ్డొస్తున్నా కూడా కొట్టలేదండి, సీజనల్ కదా, పూసినప్పుడే ఎంజాయ్ చేద్దాము కాసినప్పుడే అని. తర్వాత ఎలాగా మళ్ళీ కొన్నాళ్ళ వరకు కాయదు కదా, అప్పుడు కొట్టేయచ్చు కొమ్మలు అని చెప్పి ఉంచేసాము. ఇదిగో మీకు అక్కడక్కడ నల్ల నల్లగా కనిపిస్తున్నవన్నీ అవే అనమాట. వెతికి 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 వస్తే కోయడం తినడం ఇదే పని నాకు. చెట్టు దగ్గరికి వస్తే మటుకు కొన్ని మటుకు కోసి ఇంట్లో పెడుతుంటాను, వీళ్ళు ఆఫీసులకి వెళ్ళి వచ్చాక తింటారని. ఇదన్నమాట మా మల్బరీ స్టోరీ. నెక్స్ట్ ఏమో ఆ మధ్య మా శివ వేరే ఆఫీస్కి వెళ్ళాడు, అదే వాళ్ళ ఆఫీస్ వాళ్ళదే వేరే ఊర్లో ఉన్న బ్రాంచ్కి వెళ్ళాడు ఒక టూ త్రీ డేస్ ఏదో ఆఫీస్ పని మీద. సో వచ్చేసేటప్పుడు ఆఫీస్ వాళ్ళు ఇది గిఫ్ట్ ఇచ్చారనమాట. నాకు ఈ కలర్స్ చాలా నచ్చాయి, ఈ కలర్ కాంబినేషన్ పువ్వులది, ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా మన వాళ్ళు, అలాగా చాలా బాగుంది. పాట్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది. అందుకని అది కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా నాకు మిన్నీజీ birthday gift కొంచెం లేట్గా ఇచ్చారన్నాను కదా, అంటే లేట్ అంటే నేను ఊర్లో లేను, వచ్చిన తర్వాత నాకు గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను. ఈసారి మళ్ళీ మీకు చూపిస్తాను అని శారీ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇగో టాసిల్స్ అవి కనబడుతున్నాయి కదా.
ఇది బ్లౌజ్ పీసు, ఈ చిన్న బ్లాక్స్ లాగా ఉన్నది. ఈ జిగ్జాగ్ డిజైన్ ఏమో శారీ అనమాట, ఫుల్ లెంత్ శారీ అలా వస్తుంది. ఇక్కడేమో ఈ బార్డర్ చూడండి, చిన్న చుక్కలు చుక్కలాగా ఉంది, అది ఎంబోజ్డ్ లాగా ఫీలింగ్ వస్తుంది, వేలికి మనం ఫీల్ అయితే తెలుస్తుంది అనమాట. ఈ శారీ సేమ్ శారీ ఆవిడ యాక్చువల్లీ ఒకసారి కట్టుకుంటే నేను చాలా బాగుంది చాలా బాగుందంటే ఆహా అవునా అని చెప్పి వినేసి ఊరుకున్నారు. సో ఇప్పుడు అదే షాప్కి వెళ్ళి ఆ షాప్ నుంచి మళ్ళీ సేమ్ కలర్ తెప్పించి ఉంచారట నా birthday ఇద్దామని. సో సో నైస్ ఆఫర్ కదా. సో ఇదన్నమాట అండి ఈ శారీ స్టోరీ. కట్టుకున్నాక మళ్ళీ నేను చూపిస్తాను మీకు. మొన్న సండే నాడేమో మా బ్రదర్ వాళ్ళు లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నావు నువ్వు వస్తావా అని చెప్పి మా ఇంటికి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళారు. చెప్పానుగా మా అన్నయ్య వాళ్ళ ఇల్లు మా ఇల్లు పెద్ద డిస్టెన్స్ లేదు, ఓ ఫోర్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది అంతే. సో మీకు తెలుసు కదా, ఐడియా ఉండి ఉంటుంది, హైవేస్ మీద పోచంపల్లి హ్యాండ్లూమ్ వాళ్ళవి అవుట్లెట్స్ ఉంటాయి. అక్కడ ఈ షర్ట్స్ నేను మా వారి కోసం తీసుకున్నాను అనమాట. ఇది సమ్మర్లో చాలా బాగుంటుంది, కూల్ కాటన్ అనుకోవచ్చు. సిక్స్ సిక్స్టీ సెవెన్ రూపీస్ దాని మీద ఉంది, సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారు. ఇది లైట్ కలర్ ప్యాంట్స్ మీదకి డార్క్ కలర్ షర్ట్స్ బాగుంటాయని ఆ బ్లూ కాంబీ ఒకటిని, ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబీ ఒకటి, ఈ రెండు తీసుకున్నాను ఆయన కోసం. సాధారణంగా ఎక్కడికి వెళ్తే నాకు ఏమైనా నచ్చినవి ఉంటే విత్ ఇన్ my budget అయితే తీసుకుంటూ ఉంటాను. అంటే విత్ ఇన్ my budget అంటే త్రీ టు ఫోర్ థౌజండ్వి అవి తీసుకున్నవి కూడా ఉన్నాయి బ్రాండెడ్. సో అది అయిపోయింది. మాలకి ఒకటే షాపింగ్ చేసి మనం ఊరుకోం కదండి, మనం కూడా ఏవో ఒకటి కొనేసుకోవాలి కదా అర్జెంటుగా అవసరం ఉన్నా లేకపోయినా. అందుకని నేను కూడా ఒక టూ టాప్సే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే సమ్మర్ ఆల్రెడీ అయిపోయింది కదా, వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ సమ్మర్ సీజన్కి తీసుకోవచ్చు, కొత్తగా ఉంటాయి, ఇప్పటి నుంచి ఎందుకులే అని చెప్పి. అలా అని మరీ చూసి వదిలేయలేం కదా. సో ఒక రెండు టాప్స్ తీసుకున్నాను. ఇవి కూడా అంతే అండి, ఈచ్ సిక్స్ హండ్రెడ్ పడింది. ఇది మీకు కనిపిస్తున్నది లైట్గా కనిపిస్తుంది కానీ ఇంకొంచెం డార్క్ షేడ్ ఉంది ఇది. మంచి బటన్స్ అవి పెట్టి సిక్స్ హండ్రెడ్కి, అసలు స్టిచ్చింగ్ ఛార్జెస్ ఈ మధ్య చాలా ఎక్కువ ఉంటున్నాయి కదా, అలాంటిది సిక్స్ హండ్రెడ్కి ఇంత మంచి కాటన్, చాలా soft and feel good factor లాగా ఉంటుంది, వేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది కొంచెం ఓవర్ సైజ్ టాప్ అండి, బట్ నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా నచ్చింది. నా సైజులో ఈ కలర్ లేదనమాట. సరేలే తడిపితే కొంచెం ఏమైనా ష్రింక్ అవుతుందేమో ఈ ఫ్యాబ్రిక్, ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ కదా అని అనుకున్నాను. ఎంత ష్రింక్ అవుతుందో చూద్దాము. ఆ పైన కూడా ఇంకా లూజ్గా అనిపిస్తే అప్పుడు ఒక స్టిచ్ వేయించుకోవచ్చు లోపల నుంచి అన్నట్టుగా అనుకుని, నాకు మిన్నీజీ ఉన్నారు కదా, ఓ స్టిచ్ కావాలంటే ఆవిడ వేసేస్తారు, నాకు ప్రాబ్లం లేదు. అందువల్ల ఇది కూడా తీసుకున్నాను. ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా నేను తీసుకున్న చేసిన షాపింగ్ నాకు తప్పకుండా తెలియజేయండి. ఇదిగో ఈ ఇప్పటి నుంచి నేను చూపించే ఫ్లాట్స్ అన్నీ కూడా సుప్రియ గారి గార్డెన్లోవేనండి, చూసి ఎంజాయ్ చేయండి. ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.